వృద్ధాప్య సమస్యలతో బాధపడుతున్న తనకు పెన్షన్ ఇప్పించాల్సిందిగా ఎమ్మెల్యే గణబాబుకు జయమ్మ అనే మహిళ విజ్ఞప్తి చేస్తున్నారు.
బాబు గణబాబు గారు నమస్తే అండి. ఏదో నాకు ఏ ఆధారం లేకుండా ఉన్నానండి. నా భర్త రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖుని తొమ్మిదో నెల ఇరవై నాలుగుని చనిపోయారు. చనిపోతే ఎనిమిదో నెలలోని ఇరవై పింఛను అందుకున్నామండి. తొమ్మిదో నెల ఇరవై నాలుగుని చనిపోయారు కాబట్టి నాకు అప్పటి నుంచి పెన్షన్ ఇవ్వలేదు. ఎవరిని చర్చ వాళ్ళు అది అడిగితే ఆ కాగితాలు ఈ కాగితాలు పెట్టుకోమన్నారు. నాకు ఆధార్ కార్డు అది పనిచేయట్లేదు, క్యాస్ట్ సర్టిఫికేట్ లేదు, ఏ ఆధారం లేకుండా ఉన్నాను, ఒంటరిగా ఉన్నానండి. దయతో మీరు నేను దయించి గుండె జబ్బుతో ఉన్నాను, బీపీ షుగర్ అవన్నీ ఉన్నాయి, నాకు అనారోగ్యంతో ఉన్నాను. నాకు మాత్ర తెచ్చుకోవడానికి కూడా డబ్బులు లేవు. మీరు ఏదో దయ తెలిస్తే నాకు ఏదైనా సహాయం చేస్తారని.